Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, సైఫ్ అలీ ఖాన్ దాడి ఇష్యూలో ఇంకొక కొత్త అప్డేట్ వచ్చింది సార్. అతన్ని దాడి చేసిన వ్యక్తిని అరెస్ట్ చేశారు. అయితే ఇక్కడ ఒక ట్విస్ట్ ఏంటంటే సార్, అతను దొంగతనానికి వచ్చి దాడి చేయలేదు, ఆ పని మనిషితో ఎఫ్ఐఆర్ ఉంది, దాని కారణంగానే ఈ దాడి జరిగిందని కూడా చెప్తున్నారు. మరి ఎటువంటి అంశాలు ఇప్పటివరకు అయితే బయటపడ్డాయి, కొత్త అప్డేట్స్ ఏమన్నా ఉన్నాయా సార్ ఈ కేసు?
యా, సైఫ్ అలీ ఖాన్ మీద హత్యాయత్నం, అంటే అది హత్యాయత్నమా లేకపోతే తను తప్పించుకోవడానికి అతన్ని పొడిచాడా అనేది కూడా ఇంకా కరెక్ట్గా బయటకు రాలేదు. అయితే ఇప్పుడు అనేక ట్విస్ట్లు, రోజుకొక ట్విస్ట్ కథనం బయటకు వస్తుంది. నిన్న కూడా మనం చెప్పుకున్నాం, అక్కడ అతన్ని తీసుకుని వెళ్ళిన ఆటో డ్రైవర్ భజన్ లాల్ రాణా అతను ఒక కథనం చెప్పాడు. అదేంటంటే ఒక మహిళ ఎవరో అరిచారు, ఆటో ఆటో రిక్షా రిక్షా రోకో రోకో అని అరిచారు. దాని తర్వాత ఇతను వైట్ కుర్తా పైజామాలో ఉన్నాడు, బ్లడ్ ఉంది. సో అతను వచ్చి ఎక్కాడు. అతనితో పాటు ఒక టీనేజర్ ఉన్నాడు, ఒక 7 ఏళ్ల బాబు ఉన్నాడు. వాళ్ళ ముగ్గురిని నేను తీసుకెళ్ళాలని చెప్పాడు. సో కానీ ఇప్పుడు ఏంటంటే కరీనా అక్కడ ఉందా లేదా అనేది తెలియట్లేదు. ఫస్ట్ ఏమో కరీనా లేదన్నారు, కానీ వాళ్ళు కరీనా ఫ్యామిలీ ఖండించారు ఆ న్యూస్ని, కరీనా ఉందని చెప్పారు. కరీనా నిన్న వాంగ్మూలం ఇచ్చిందని చెప్తున్నారు. ఆ వాంగ్మూలంలో కరీనా ఏం చెప్పిందంటే, అతను దూకుడుగా, ఆ దొంగ ఎవరైతే ఉన్నాడో అతను దూకుడుగా ఉన్నాడు, అక్కడ నగలున్నా కూడా అతను ఏం దాన్ని ముట్టలేదు అనేది చెప్పినట్టుగా వార్తలు వస్తున్నాయి, నేషనల్ మీడియా రాస్తుంది. అంటే మరి దూకుడుగా ఉండి నగలు తీసుకోకపోతే అతను దొంగ ఎలా అవుతాడు? దొంగ వచ్చింది దేనికి? నగలు డబ్బు తీసుకెళ్ళడానికి. అది ఆమె చెప్పిన వెర్షన్. రెండోది, పని మనిషి ఒక నాని, ఆమె ఏం చెప్తుందంటే, ఇతను ఆ చిన్న బాబు ఎవరైతే ఉన్నాడో 3 ఏళ్ల బాబు రెహ్ అనే బాబు, ఆ బాబుని అతను పట్టుకున్నాడు, కోటి రూపాయలు ఇస్తేనే వదులుతా అన్నాడు, నేను పెనుగులాడాను, ఈ లోపల సైఫ్ వచ్చాడు, అతను భయపడి సైఫ్ను పొడిచాడు అనేది ఆమె వాంగ్మూలం. సో ఆ టైంలో కరీనా ఉందా లేదా అనేది కూడా ఆమె చెప్పినట్టుగా మనకి తెలియట్లేదు. సో ఇక్కడ అనేక అనుమానాలు వస్తున్నాయి. ఇప్పుడైతే లేటెస్ట్గా అతను పట్టుకున్నాడని అఫీషియల్గా అనౌన్స్ చేశారు. మామూలుగా నిన్న మొన్న కూడా ఒక పట్టుకున్నారు. నిన్న ఒక ఛత్తీస్గఢ్ జ్ఞానేశ్వరి రైల్వే అక్కడ జ్ఞానేశ్వర్ ఎక్స్ప్రెస్లో దుర్గ్ అనే ఒక రైల్వే స్టేషన్లో జ్ఞానేశ్వర్ ఎక్స్ప్రెస్లో వెళ్తున్న ఒక అతన్ని పట్టుకున్నారు అక్కడ ఆర్పిఎఫ్ పోలీసులు. అతని పేరు ఆకాష్ కైలాస్ కన్నోజే అని చెప్పారు. అతన్ని వీడియో కాల్లో ముంబై పోలీసులు చూపించారు. ముంబై పోలీసులు అతనే అని ఐడెంటిఫై చేస్తారని ఒక వార్త వచ్చింది. కానీ లేటెస్ట్గా అదంత అబద్ధం. ఇప్పుడు ఒక అతను దొరికాడు. అతని పేరు విజయ్ దాస్. అతను కన్ఫెస్ కూడా అయ్యాడు, నేనే అతన్ని పొడిచానని.
అతను ఒక రెస్టారెంట్లో వెయిటర్గా పనిచేస్తున్నాడు అనేది మాత్రమే ఇప్పుడు చెప్తున్నారు. అతను ఎందుకు పొడిచాడు, నిజంగా దొంగతనం కోసమే వెళ్ళాడా అనేది ఇంకా కన్ఫామ్గా పోలీసులు చెప్పలేదు. అయితే ఈ లోపల నేషనల్ మీడియా అక్కడ ముంబైలో జరిగింది కాబట్టి నేషనల్ మీడియా దీని మీద రకరకాల కథనాలను ప్రచారం చేస్తుంది. అందులో ఒక స్టోరీ ఏంటంటే సైఫ్ అలీ ఖాన్కి చాలామందితో ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ ఉన్నాయని, ఆ మెయిడ్తో కూడా, ఇంట్లో పనిచేసే ఒక మెయిడ్తో కూడా అతనికి ఉందని, ఆ మెయిడ్ బాయ్ ఫ్రెండే ఇతనని, ఈ విజయ్ దాస్ అని అతను. సో అతనికి అనుమానం వచ్చి అతను నిఘా వేస్తాడని, నిఘా వేసి నాకు ఇది జరుగుతుందని అతనికి తెలిసి అతని కోపంతో వచ్చి సైఫ్ అలీ ఖాన్ని చంపడానికే ఈ పని చేశాడనేది ఒక వార్త. సో ఇది ఈ యాంగిల్లో కూడా పోలీసులు ఎంక్వైరీ చేస్తున్నారని చెప్తున్నారు. ఏదేమైనా ఇప్పుడు మనకు మామూలుగా ఏం జరుగుతుందంటే సెలబ్రిటీల విషయంలో కరెక్ట్గా నిజమే బయటకు వస్తుంది అనేది కూడా చెప్పలేము మనం. దీని వెనక మాఫియా ఉందా, ఎందుకంటే ఒక మామూలు వెయిటరు ఆ స్థాయిలోకి వెళ్ళి అటాక్ చేయడం అంటే అది కొద్దిగా ఆశ్చర్యకరంగానే ఉంటుంది. ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేకుండా అక్కడికి వెళ్ళి ఆ స్థాయిలో అటాక్ చేసి కత్తితో అన్ని పోట్లు పొడిచాడంటే, ఎందుకంటే సైఫ్ అలీ ఖాన్ కూడా దృఢంగా ఉన్నాడు, ఈ అబ్బాయి చూస్తే బలహీనంగా కనిపిస్తున్నాడు.
అవును.
సో ఇవన్నీ చూస్తే కొద్దిగా డౌట్ఫుల్గా ఉంది. ఎందుకంటే అతను ఆ స్టెయిర్ కేసు మీద నడిచే లోపలికి వెళ్ళడం అవన్నీ కూడా వీడియోలు, 2 వీడియోలు బయటకు వచ్చాయి. దాని తర్వాత లేటెస్ట్గా ఇంకొక వీడియో వచ్చింది. అదేంటంటే 12th అతను ఒక మొబైల్ షాప్కి వెళ్ళి మొబైల్ ఏదో కొంటున్నట్టుగా ఒక వీడియో వచ్చింది. ఆ మొబైల్ షాప్ వాళ్ళని కూడా విచారిస్తున్నారు. అక్కడున్న సీసీటీవీలంతా కూడా, ఫుటేజ్నంతా కూడా పోలీసులు పరిశీలిస్తున్నారని చెప్తున్నారు. దాదాపు 2 డజన్ల మంది పోలీస్ బృందాలు దీని మీద పనిచేస్తున్నట్టుగా చెప్తున్నారు. ఈవెన్ దయానాయక్ లాంటి ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ని కూడా దీంట్లో రంగంలో దించారు. ఒక పక్క క్రైమ్ బ్రాంచి, క్రైమ్ ఇంటెలిజెన్స్ ఇవన్నీ కూడా పనిచేస్తున్నాయి. ఎందుకంటే ఇటువంటి సెలబ్రిటీల మీద అటాక్ అంటే బాంబేలో మొన్న ఆ మధ్య కూడా ఒక రాజకీయ నాయకుడిని చంపారు. ఆల్రెడీ సల్మాన్ ఖాన్కి సీరియస్ థ్రెట్ ఉంది. సో రకరకాల గ్యాంగ్స్ ఆపరేట్ అవుతుంటాయి ముంబైలో. అందులో మాఫియా ఉండొచ్చు, లేదా రిలీజియస్ గ్యాంగ్స్ ఉండొచ్చు, రకరకాల గ్యాంగ్స్ ఉంటాయి. కాబట్టి దీని వెనక ఏమన్నా ఉందా అంటే ఎక్స్టార్షన్ అనేది కూడా ఒక రెగ్యులర్ మోడస్ ఆపరండి, ఎక్స్టార్షన్ కోసం మనుషులను బెదిరించడం. సో ఆ రకంగా ఇతన్ని డబ్బులు అడిగి ఇతను ఇకపోతే ఒక శాంపుల్ కోసం ఇతన్ని అటాక్ చేసి చూపించారా అనేది కూడా ఒకటి ఉంది. అలాగే రిలీజియస్ యాంగిల్ కూడా ఉంది. ఎందుకంటే తైమూర్ అనే కొడుకు పేరు పెట్టడం పట్ల కొన్ని హిందూ సంఘాలు వ్యతిరేకిస్తూ ఆ మధ్య కూడా ఇతనికి వ్యతిరేకంగా స్టేట్మెంట్లు ఇవ్వడం అవి చేశారు. సో ఆ రకంగా ఏమన్నా హిందూ సంఘాల వాళ్ళు దీని వెనుకున్నారా అన్న డౌట్ కూడా ఉంది. ఇప్పుడు కొత్తగా వస్తున్నది మాత్రం ఇతనికి మెయిడ్తో అఫైర్ ఉందనేది బాగా వైరల్ అవుతుంది. సో అది పోలీసులే చెప్పాలి. పోలీసులు మరి అఫీషియల్గా ఈరోజు స్టేట్మెంట్ ఇచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఆల్రెడీ అతను దొరికాడని పోలీసులు చెప్తున్నారు కాబట్టి కోర్టుకి అయితే ప్రొడ్యూస్ చేయాలి. కోర్టుకు ప్రొడ్యూస్ చేసేటప్పుడు వాళ్ళ రిమాండ్ రిపోర్ట్ కూడా కోర్టుకి సబ్మిట్ చేస్తారు. ఈ లోపలే ఈ అబ్బాయి కన్ఫెషన్ రిపోర్ట్ అంటే వాంగ్మూలం ఒప్పుకోలు ఇది కూడా సబ్మిట్ చేయాలి. సో సబ్మిట్ చేసిన తర్వాత వాళ్ళు ఇతన్ని కస్టడీకి తీసుకునే అవకాశం ఉంది. కస్టడీకి తీసుకున్నాక సీన్ రికన్స్ట్రక్షన్ అవన్నీ చేస్తారు. That is one part. Second part ఏంటంటే సైఫ్ అలీ ఖాన్తో కూడా వాంగ్మూలం తీసుకోవాలి. సైఫ్ అలీ ఖాన్కి అయితే ఇప్పుడు 3 రకాల సర్జరీలు అయినాయి. వెన్నుముక దగ్గర ఉన్న 2.5 అంగుళాల కత్తిని కూడా బయటికి తీశారు. సో మిగతా కత్తి ఇతను ఎక్కడ పడేశాడు ఏంటి దాన్ని కూడా, అంటే మర్డర్ వెపన్ అంటారు, మర్డర్ వెపన్ని స్వాధీనం చేసుకోవాలి, అది కూడా కోర్టుకు పెట్టాల్సిన ఇది అయితే ఉంటుంది.
ఓకే.
సో దాని తర్వాత సైఫ్ అలీ ఖాన్ వాంగ్మూలం కూడా తీసుకుంటారు. ఎందుకంటే అతనికి ఇప్పుడు స్టేబుల్గా ఉంది, ఆల్రెడీ అతన్ని ఐసీయూ నుంచి బయటికి కూడా తీసుకొచ్చారని చెప్తున్నారు. సో అతని దగ్గర వాంగ్మూలం కూడా తీసుకునే అవకాశం ఉంది. మరి మేజిస్ట్రేట్ ముందు అతను వాంగ్మూలం తీసుకుంటారా లేకపోతే పోలీసులే వీడియో షూట్ చేసి తీసుకుంటారనేది చూడాలి. సో తీసుకున్న తర్వాత ఇవన్నీ మ్యాచ్ అవుతాయా అంటే ఇప్పుడు ఆల్రెడీ ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ వాంగ్మూలాలు పోలీసులు తీసుకుంటారు. ఇవన్నీ మ్యాచ్ అవుతాయా లేదో చూస్తారు.
ఓకే.
అట్లాగే ఈ అబ్బాయి వాంగ్మూలం కూడా ఈ విజయ్ దాస్ అనే ఎవరైతే పొడిచాడని చెప్తున్నారో ఆ అబ్బాయి వాంగ్మూలం కూడా తీసుకుంటారు. ఇవన్నీ చూసినాక వాళ్ళు అట్లాగే మెటీరియల్ ఎవిడెన్స్ కూడా అక్కడ ఏముంది అవన్నీ కూడా వాళ్ళు చూస్తారు. సో అంటే అతని దగ్గర బ్యాగ్ ఉనింది, ఆ బ్యాగ్లో ఏమున్నాయి అంటే ఏమన్నా తుపాకీ కూడా ఉందా, ఇంకా వేరే ఏమన్నా వెపన్స్ ఉన్నాయా, ఇవన్నీ కూడా చూస్తారు. తర్వాత ఇతను ఒక్కడే చేశాడా ఇంకెవరైనా ఉన్నారా అనేది ఒకటి తేల్చాలి. అట్లాగే ఇతను మోటివ్ ఏంటి అంటే చంపడానికి వెళ్ళాడా లేకపోతే దొంగతనానికి వెళ్ళాడా, దొంగతనానికి వెళ్ళి ఉంటే నగలు ఎందుకు తీసుకోలేదు, లేదు ఎక్స్టార్షన్ అంటే సడన్గా ఇప్పుడు వాళ్ళ రూమ్లోకి వెళ్ళి ఆ బిడ్డని తీసుకొని ఏమైనా కిడ్నాప్ చేయడానికి వెళ్ళాడా. ఎందుకంటే ఆమె చెప్పే నాని చెప్పే ప్రకారం అయితే 1 crore అడిగాడు అతను అని చెప్తుంది ఆమె. ఈమెమో అతను నగలు కానీ అవేమీ ముట్టలేదు, చాలా దూకుడుగా ఉన్నాడు అనేది ఈమె చెప్తుంది. మరి దూకుడుగా ఎందుకు ఉండాల్సిన పరిస్థితి అంటే సడన్గా సైఫ్ అలీ ఖాన్ వచ్చినప్పుడు ఇతను భయపడ్డాడా, ఇవన్నీ కూడా ఇప్పుడు బయటికి రావాల్సింది.
ఓకే.
ఇవన్నీ వచ్చినాక కానీ మనకు ఒక సమగ్రమైన పిక్చర్ రాదు. కొన్నిసార్లు ఎప్పటికి కూడా రాకుండా కూడా ఉండొచ్చు ఇట్లాంటి కేసుల్లో. అంటే కాన్స్పిరసీ థియరీలే ప్రచారం అవుతుంటాయి, వాస్తవాలు బయటికి కూడా రాకపోవచ్చు.
అవును. Okay sir, thank you so much.